UWIN vaccinator యాప్లో మదర్ ఆబాని ఎలా క్రియేట్ చేయొచ్చు, అలాగే చైల్డ్ ఆబాని ఎలా క్రియేట్ చేయొచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా UWIN వ్యాక్సినేటర్ యాప్ ఓపెన్ అయినప్పుడు మనకి ఇక్కడ కింద arrow mark, blue colour arrow మార్క్లో దాన్ని ఆ బొమ్మను మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ క్రియేట్ ఆబా అని మనకు ఆప్షన్ కనిపిస్తుంది. ఈ క్రియేట్ ఆబా మీద మనం సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ ఫిల్టర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇందులో సెర్చ్ బై, సెర్చ్ మెంబర్స్, మనకు సంబంధించిన మెంబర్ ఎవరికైతే క్రియేట్ ఆబా చేద్దాం అనుకుంటున్నామో మదర్కి మనం సెర్చ్ బైలోకి వెళ్ళి మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. చేయగానే మనకి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ సెర్చ్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పేర్లు కనిపిస్తాయి. బేబీ ఆఫ్ సుజాత అని, రిత్విక్ అని, అలాగే జి సుజాత అని, గన్నవరం సుజాత అని కనిపిస్తుంది. ఇందులో మనకి సంబంధించిన బెనిఫిషరీ ఎవరున్నారో ఆ బెనిఫిషరీ పేరుని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ జనరేట్ ఆబా అని ఉంది కదండి, ఈ జనరేట్ ఆబా మీద మనం సెలెక్ట్ చేయాలి. జనరేట్ ఆబాని మనం క్లిక్ చేయగానే ఇక్కడ అడుగుతుంది వెరిఫై అండ్ లింక్ ఆబా. ఒకవేళ ఆబా ఆల్రెడీ క్రియేట్ అయిపోయి ఉంటే ఇక్కడ వెరిఫై చేసి లింక్ ఆబా చేయమంటున్నారు. లేదు ఇక్కడ బెనిఫిషరీకి ఆబా లింక్ అయ్యి లేదనుకుంటే కింద జనరేట్ ఆబా ఉంది. ఈ జనరేట్ ఆబా మీద మనం సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ బెనిఫిషరీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసుకోమని చెక్ సరి చూసుకోమని చెప్తుంది. ఇక్కడ అన్ని డీటెయిల్స్ అన్నీ మొబైల్ నెంబర్, ఐడెంటిఫికేషన్, ఆధార్ నెంబర్లో ఉన్న లాస్ట్ నాలుగు నెంబర్లు కరెక్ట్ అయితే ఇక్కడ ఆధార్ నెంబర్ కూడా మనం కరెక్ట్గా కాదు చూసుకోవడానికి ఇక్కడ కన్నుబొమ్మ మీద సెలెక్ట్ చేసినట్లయితే కన్ నెంబర్ మొత్తం కనిపిస్తుంది. ఈ నెంబర్ అంతా ఓకే అనుకుంటే మనం కన్నుబొమ్మ మీద క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్కి ఓకే అని చెప్పి మనం టిక్ కొట్టాలి. ఇక్కడ టిక్ కొట్టాలంటే ముందు ఇక్కడ వ్యూ మోడ్లోకి వెళ్ళి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నిటికి ఓకే అని ఇక్కడ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసినట్లయితే అన్నీ కూడా సెలెక్ట్ అవుతాయి. అప్పుడు ఇక్కడ టిక్ మార్క్ వచ్చేస్తుంది. అప్పుడు ఓటీపీ వెరిఫికేషన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ ఓటీపీ అని కొట్టాలి. కొట్టగానే మనకి ఇక్కడ ఓటీపీ వస్తుంది. తొంభై సెకండ్లకు సంబంధించిన ఓటీపీ వస్తుంది. ఇక్కడ వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ UWIN ప్రొఫైల్లో ఉన్న ఆధార్ డేటాని, అలాగే UWIN ప్రొఫైల్లో ఉన్న డేటాని, అలాగే ఆధార్ డేటాని మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏదైతే మన డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందో దాన్ని సరి చేసుకోమని చూపిస్తుంది. యూవిన్లో వచ్చేసరికి date of birth nineteen ninety five ఒకటో నెల ఒకటో మంత్ ఉంది. కానీ ఆధార్ ప్రొఫైల్లో చూసినట్లయితే తొమ్మిదో తారీఖు ఐదో నెల తొమ్మిది తొం పంతొమ్మిది వందల తొంభై ఐదు అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని బట్టి మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ "I agree to update profile details in UWIN" అని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ "Continue and update profile in UWIN" అని మనం సెలెక్ట్ చేయాలి. చేయగానే "ABHA number has been generated, linked successful" అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే బెనిఫిషరీకి సంబంధించిన మదర్ది గన్నవరం సుజాత, మొబైల్ నెంబరు, ఐడెంటిఫికేషన్ నెంబరు, అలాగే ఆబా నెంబరు, ఆబా అడ్రస్ అనేది మదర్ది క్రియేట్ అయినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది.